Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీమహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీకృష్ణ కేశవ హరే మురారే, శ్రీనాథ నారాయణ వాసుదేవ, శ్రీనాథ నారాయణ వాసుదేవ, శ్రీకృష్ణ గోవింద హరే మురారే, శ్రీనాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ పరమాత్ముని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham అత్యద్భుతమైనటువంటి గ్రంథం. భాగవతంలో అందులో దశమ స్కంధం ఇంకా గొప్పది.
పోతన గారు ఈ దశమస్కం దశమస్కంధమేమిటి, శ్రీకృష్ణుడి కథలేమిటి, గజేంద్ర మోక్షమేమిటి, అన్నీ అద్భుతంగా. Bhagavatham లో అన్ని స్కంధాలు ఒక ఎత్తు అయితే దశమ స్కంధం ఒక్కటి ఒక ఎత్తు. దేనికని అంటే దేవాది దేవుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమంగళ లీలా విశేషాలు సమగ్రంగా సర్వాంగ సుందరంగా ఈ దశమ స్కంధంలో అభివర్ణితమై ఉన్నాయి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమంగళ లీలా విశేషాలములన్నీ విలాసములన్నీ సమగ్రంగా సర్వాంగ సుందరంగా ఈ దశమస్కంధంలోనే వర్ణింపబడినాయి. అందువల్లనే శ్రీకృష్ణ సర్వస్వం అంటారు భాగవతాన్ని. ఒక్క దశమస్కంధం చాలు పారాయణ చేసుకోవడానికి. శ్రీకృష్ణ సర్వస్వం అంటారు దశమస్కంధాన్ని. ఈ దశమస్కంధానికి ఎనలేనటువంటి ఎక్కడ లేనటువంటి ప్రాశస్త్యం ఉంటుంది. దీనికి ప్రాముఖ్యత అంత గొప్పది. శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలు మనం జాగ్రత్తగా గనక పరిశీలిస్తే పెద్దలు మాట్లాడింది మత్స్యకూర్మవరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ బుద్ధః కల్కిరేవ చ. మత్స్యకూర్మవరాహశ్చ నారసింహశ్చ వామనః. బాగుంది. ఇక రామో రామశ్చ రామశ్చ బుద్ధ కల్కిరేవచ అన్నారు. ముగ్గురు రాములు ఒక బుద్ధుడు కలికి చెప్పేశారు. ఐదు అయిపోయినాయి, పైన ఐదు కింద ఐదు. మరి దీంట్లో కృష్ణుడు లేడు. రామో రామశ్చ రామశ్చ, రామో అంటే ఒక రాముడి పేరు పరశురాముడు, ఇంకొక రాముడి పేరు బలరాముడు, ఇంకో రాముడి పేరు శ్రీరాముడు. ఒక రాముడి పేరేమో పరశురాముడు, ఒక రాముడి పేరేమో రాముడు, ఇంకో రాముడి పేరేమో బలరాముడు. మరి కృష్ణుడేడి? కృష్ణావతారం చెప్పబడలేదు. దేనికని? కొన్ని చోట కృష్ణ రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధ కలికిరేవచ అంటారు. దీంట్లో మాత్రం కొన్ని కొన్ని గ్రంథాలలో, కొన్ని కొన్ని మహాకవులు రచించినటువంటి దానిలో, గీత గోవిందంలో, జయదేవుడు రచించినటువంటి దాంట్లో కూడా కృష్ణుని యొక్క పేరుండదు. ఆయన కృష్ణుని గురించి వర్ణించాడు ఆయన. మరి ఎవరా కృష్ణుడు? ఏమిటి ఆ కృష్ణుని యొక్క దివ్యత్వం? త్రిమూర్తులకు అతీతమైనటువంటి వాడు, గోలోకవాసి, పరబ్రహ్మస్వరూపుడు. ఆయనయే అవతారాలు ఎత్తాడు. ఇంకా ప్రత్యేకించి ఆయన అక్కర్లా, ఆయన అవతారం కాదది, ఆయనయే అవతారం ఎత్తాడు. కృష్ణావతారం అనకూడదట. ఆయన అంటాడు కృష్ణుడే పది అవతారములు ఎత్తాడు అన్నారు, కానీ కృష్ణ అవతారం కాదది, కృష్ణుడే అవతారం ఎత్తాడు. అందుకు ఇతని గో గీత గోవిందం అని రచి గ్రంథాన్ని చక్కని పాటలు రచించాడు మహానుభావుడు కీర్తనలు జయదేవుడు ఒరిస్సా రాష్ట్రంలో.
జయదేవ మహాకవి చాలా అద్భుతమైనటువంటి కీర్తనలు రచించాడు మహానుభావుడు. ఆయన శ్రీకృష్ణుని యొక్క వర్ణన చే చేసేటువంటి వాళ్ళలో పోతన ఒక ఆయన, జయదేవుడు ఒక ఆయన, నారాయణ తీర్థులని మహానుభావుడు ఇంకో ఆయన. ఆయన శ్రీకృష్ణుని మీద తరంగాలను రాస్తాడు. ఆయన అవి చాలా గొప్పవిగా ఉంటాయి. ప్రపంచం మొత్తం వీళ్ళనే ఆదర్శంగా తీసుకుంటుంది. శ్రీకృష్ణుని గురించి వర్ణించాలి అంటే ఎంత బాగా వర్ణించాడు అనేది, భక్తి అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది మహాకవులు భారతదేశంలో ఉన్న అన్ని భాషల్లో ఉన్నటువంటి కవులందరూ పోతనని అనుసరించారు. ఇంకా నారాయణ తీర్థులని పేరు కలిగినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణ లీలా తరంగిణి రాశారు. జయదేవుడు ఒరిస్సా రాష్ట్రంలో, ఒరిస్సా ప్రాంతమైంది. వేదానుద్ధరయతే గిరిం ఆయన అంటాడు ఒక్కొక్క అవతారం. వేదాన్ ఉద్ధరతే, వేదములను ఉద్ధరించిన మహానుభావ నీకు నమస్కారం ఒకటి. గిరిం కలయతే, మందరగిరి పర్వతాన్ని మోసినటువంటి వాడా నీకు నమస్కారం. భూచక్రముద్భ్రతే, మహానుభావుడు భూమిని తన యొక్క గోళ్ల మీద అంటే ముక్కుల యొక్క ఆ దంతముల మీద నిలిపాడు. ఎవరు? వరాహస్వామి. వేదాన్ ఉద్ధరతే మత్స్యావతారం. గిరిం లంఘయతే కూర్మావతారం. భూచక్రముద్బిభ్రతే వరాహావతారం. దైత్యం దారయతే నారసింహావతారం. బలిం చలయతే, బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి మూడు అడుగులు అడిగావు, ఐదు అయిపోయినాయి. క్షత్రం క్షయం కుర్వతే, క్షత్రం క్షయం కుర్వతే, క్షత్రియులందరినీ నరికివేశాడు పరశురామావతారం. ఇది ఆరు. అబ్ధిం లంఘయతే, సముద్రం మీద వారధిని గట్టి రావణాసురుని సంహరించావు. హలం కలయతే, నాగలి పట్టుకొని పొలం దున్నావు. కారుణ్యమాతన్వతే, అహింసా పరమోధర్మ నేర్పావు. ములేచ్ఛాన్మూర్ఛయతే, ములేచ్ఛులందరినీ మూర్ఛలు అలా సంహరించినటువంటి కలికావతారం. దశాకృతిభృతే కృష్ణాయ తుభ్యం నమః, ఈ పది అవతారములు ఎత్తిన కృష్ణ పరబ్రహ్మకు నమస్కారం. వేదం ఉద్ధరతే గిరిం కలయతే భూచక్రముద్బిభ్రతే దైత్యం దారయతే బలిం చలయతే క్షత్రక్షయం కుర్వతే లబ్ధిం లంఘయతే హలం కలయతే కారుణ్యమాతన్వతే మ్లేచ్ఛాన్మూర్ఛయతే దశాకృతి భృతే కృష్ణాయ తుభ్యం నమః.
ఈ శ్లోకంలో కూడా దేవదేవుడైనటువంటి కృష్ణుడే దశావతారములు ధరించాడు. కృష్ణావతారం అనేది ఉండదు, కృష్ణుడే ధరించాడనమాట. మనమేమనుకుంటాం, నారాయణుడే ధరించాడు, ఇక నారాయణ అవతారం అనరు, నారాయణుడే మూల పురుషుడు. కానీ వీళ్ళేమంటున్నారు అంటే కృష్ణుడే మూల పురుషుడు, కృష్ణుడే పరబ్రహ్మ, కృష్ణుడే అవతారములు ఎత్తాడు అంటే దశావతారములకు అతీతుడుగా శ్రీమన్నారాయణ స్వరూపుడుగా అభివర్ణించాడు. నారాయణుడే కృష్ణుడు అనమాట. ఇక కృష్ణుడు గోలోకం అది. ఇంకా మాట్లాడితే ఇంకా దూరం వెళ్ళిపోతే నారాయణుని యొక్క వైకుంఠం తర్వాత ఉంటుంది గోలోకం అంటాడే. ఇంకొక విశేషం అభివర్ణించాడు జయదేవుడు. జయదేవుని యొక్క అష్టపతులు చందన చేర్చిత నీలకలేబర పీతవసన వనమాలి, ఈ కీర్తనని జయదేవుడివే. యారమితావనమాలిన, ఇవన్నీ జయదేవుని యొక్క అష్టపతులు. కృష్ణావతార స్థానంలో హల హలం కలయతే, ఏమని చెప్పాలి మామూలుగా అయితే? అబ్ధిం లంఘయతే, రామావతారం, వారధి కట్టి రావణాసురుని సంహరించావు స్వామి అన్న తర్వాత కృష్ణావతారం చెప్పాలి. కానీ ఏం చెప్పాడు ఆయన? హలం కలయతే, ఆ కృష్ణుడు ఉండవలసిన స్థానంలో బలరాముణ్ణి ఉంచాడు. ఇది మనం గమనించవలసినటువంటి గొప్ప విశేషం. కాబట్టి వేదాన్ ఉద్ధరతే గిరిం కలయతే భూచక్రముద్బిభ్రతే దైత్యం దారయతే బలిం ఛలయతే. ఐదు. క్షత్రక్షయం కుర్వతే అబ్ధిం లంఘయతే హలం కలయతే కారుణ్యమాతన్వతే మ్లేచ్ఛాన్ మూర్ఛయతే దశాకృతిభృతే కృష్ణాయ తుభ్యం నమః. పరబ్రహ్మతత్వాన్ని విష్ణువు యొక్క పేర్లలో కొన్ని ఉంటాయి. మనకు కొన్ని నిఘంటువులు అమరకోశమని సంస్కృతంలో, అలాగే ఈ తెలుగులో కూడా కొన్ని ఒక ఒక పదాన్ని ఎన్నిసార్లు అనొచ్చు. శంభురీశ పశుపతి అన్నాం అనుకోండి, అదొకటి. ఇందిరాలోక మాతామా రమా మంగళదేవత, ఇవన్నీ అంటే లక్ష్మీదేవికి ఎన్ని పేర్లుంటాయి, విష్ణుమూర్తికి ఎన్ని పేర్లుంటాయి అని ఒక గ్రంథం ఉంటుంది. ఆ పేర్లన్నీ వరుసగా చెప్తారన్నమాట. దాన్ని మనం ఎక్కడొక్కడ తొలగించుకోవచ్చు, ఇబ్బంది లేదు. దానిని అమరసింహుడు అని పేరు కలిగినటువంటి మహానుభావుడు రాశాడు. నామలింగానుశాసనం అంటారు సంస్కృతంలో. దీనిని అమరకోశమని కూడా అంటారు. అమరసింహుడు రచించాడు గనక అమరకోశమని. అసలు దాని పేరు నామ లింగానుశాసనం. నామాలు లింగాలు అంటే పుంలింగ స్త్రీలింగాల గురించి, అలాగే ఏ ఏ పేర్లు ఏ ఏ అక్షరాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎన్ని పేర్లు ఉంటాయి ఒక్కొక్క దేవుడికి. దాంట్లో విష్ణుర్నారాయణో కృష్ణో, విష్ణుమూర్తికి ఎన్ని రకాల పేర్లు, విష్ణుర్నారాయణో కృష్ణో వైకుంఠో విష్ణురస్రవాహ. విష్ణువుకి వైకుంఠుడన్నా విష్ణువే, అందుకనే విఠల దేవుడు అంటారు. నారాయణుడన్నా విష్ణువే, విష్ణువన్నా నారాయణుడే, కృష్ణుడన్నా నారాయణుడే. చూశారంత విశేషం అని విష్ణుదేవునికి పర్యాయ పదాలు కృష్ణ శబ్దం చేర్చారు. అంటే కృష్ణుడే అవతారం ఎత్తాడని అర్థం. రామ అన్న నారాయణుడే అవుతాడు కానీ రామావతారం అంటారు దాన్ని. నారాయణుడు రామావతారం ఎత్తాడు, నారాయణుడు మత్స్యావతారం ఎత్తాడు. గోవింద మోహన దామోదర, గోవింద మాధవ దామోదర, హరికేశవ మాధవ నారాయణ, గోవింద మాధవ దామోదర. మహానుభావుడు. కాబట్టి బ్రహ్మవైవర్తక పురాణంలో పద్దెనిమిది పురాణాలలో బ్రహ్మవైవర్తక పురాణం అని ఒక పురాణం ఉంటుంది. ఆ పురాణంలో శ్రీకృష్ణుడు పరబ్రహ్మ స్వరూపాన్ని నిరూపిస్తుంది. ఆయన కేవలం అవతార పురుషుడు కాదు, పరబ్రహ్మయే. అంటే మూలస్థానం, భగవంతుడు భగవంతుడు అంటామే, ఆ భగవంతుని యొక్క మూలస్థానం, మూల ప్రకృతి, మూల స్థితి ఆయనయే, కృష్ణుడే అవతారమెత్తాడు. విష్ణుదేవుని అవతారములు సర్వశ్రేష్టమైనటువంటివి, సర్వాంగ సుందరమైనటువంటివి, పరిపూర్ణమైనటువంటివి, దివ్యతేజో విరాజితమైనటువంటిది శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి చరిత్ర. శ్రీకృష్ణుని యొక్క దివ్య అవతారాలు మహానుభావుడైనటువంటివి పరబ్రహ్మ స్వరూపంగా వర్ణింపబడతాయి. సరే, నారాయణుడే అవతారమెత్తాడు అనుకుంటే రామో రామశ్చ కృష్ణస్య, కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అవతారం. మహేశ్వర ధ్యానతత్పరుడై నిమీలిత నేత్రంతో ఉన్నటువంటి మహానుభావుడైన ఒకానొక సమయమున బమ్మెర పోతన గోదావరి నది ఇసుక తిన్నెల మీద అర్ధనిమీలిత నేత్రుడై ఆ పౌర్ణమి నాడు ఆరాధిస్తున్నాడు పరమేశ్వరుని. మహేశ్వర ధ్యాన తత్పరుడైనాడు. ఓం నమ శివాయ. గ్రహణం పట్టింది కదా ఆ రోజున, గ్రహణ విడుపు వరకు ఉన్నాడు. అక్కడనే ఇసుక తిన్నెల మీద గోదావరి నదిలో స్నానం చేసి ఇసుక తిన్నెల మీద ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ధ్యానిస్తున్నాడు పోతన. ఆ పోతన గారికి ఆ అరమోట్పు కనుదోయలో నుంచి ఒక దివ్య పురుషుడు శ్రీరామచంద్ర ప్రభు సాక్షాత్కరించారు. ఆ సాక్షాత్కరించి ఈయన రాముడే అని అనుకుంటూ ఉండగా ఈయన మాట్లాడకముందే ఆయన మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు అంటే, మన్నామాంకితంబుగా భాగవతంబు తెనుంగు సేయుము, మన్నామాంకితంబుగా భాగవతంబు తెనుంగు సేయుము, నా పేరుతో భాగవతాన్ని రచించు పోతన, నీ జన్మ పావనమవుతుంది అని అనుశాసించాడు.
అందుకని ఆయన వెంటనే కళ్ళు తెరిచి ఆ అదృశ్యమైనటువంటి ఆ రూపాన్ని ఒకసారి చూసుకున్నాడు. రాముడు నాకు దర్శనమిచ్చాడు. ఆహా, రాముడే నన్ను భాగవతాన్ని తెలుగులో రాయమన్నారు, ఆయనే రాయించుకుంటానన్నాడు. పల్లికెడిది భాగవతమట, పల్లికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా అని ఆ మహానుభావుడు పలికి పోతన తనకు ఆ రామునికి అంకితం చేస్తూ ఆ చివరిలో కొన్ని పద్యాలు రాస్తాడు ఆయన. ఆ పద్యాలు ఏమిటి అంటే మహానుభావుడైనటువంటి తేజో విరాజితుడైనటువంటి శ్రీకృష్ణ భగవాను మీదనే రాస్తాడు ఆయన. హారికి నందగోకుల విహారికి, నందగోకుల విహారికి అని శ్రీకృష్ణుని యొక్క పేర రచించడంలో బమ్మెరవారి కళ కృష్ణప్రీతి అభివ్యక్తమవుతుంది. కృష్ణుని మీద ఉన్నటువంటి ప్రేమ ఏంటో మనకు ఆయన రచన వల్ల మనకు అర్థమవుతుంది. కృష్ణ అనగానే ఆయన ధ్యానించేది నమశివాయ, రామ రామ పంచాయతనం, రాములు వారిని అర్చిస్తాడు. మహాభక్తుడు పోతన ఐహిక సుఖములు ప్రక్కన నెట్టాడు. బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ అక్కూలలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కంటే సత్కవుల్ హాలికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై. అందమైనటువంటి కావ్యాన్ని, ఈ పద్యాలను అర్థం పర్థం లేనటువంటి రాజులకిచ్చి అంకితం చేసి, ఛీ, వాళ్ళు ఇచ్చేటువంటి ఆ పడుపు కూడు భుజించి ఆ పాపం చేయటం కంటే రామునికే అంకితం చేస్తానని అంకితం చేశాడు. అయితే కృష్ణుని మీద కూడా అపారమైనటువంటి భక్తి ఉన్నది ఆ మహానుభావునికి. పోతనగారు భాగవతానికి శ్రీకారం చుట్టుటూ అసలు పోతనగారి మీద ఎంత భక్తి ఉన్నది అనడానికి ఆ పోతనగారి పద్యం, ఆ Bhagavatham చూడగానే మనకు అర్థమవుతుంది. శ్రీకైవల్య పదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంజాత నానా కంజాత భవాండ కుంభకు దానవోద్రేక స్తంభకున్ కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ మహానందాంగనాడింభకున్. ఇక్కడే అర్థమవుతుంది ఈ పద్య ప్రసూనం ఆరు దళములతో ఉంటుందన్నమాట. భాగవత పద్యం. కృష్ణుని యొక్క దివ్య కథను మీకు వినబోతున్నారు మీరు. ఆయా స్కంధాలు మనకు సూచిస్తూ ఉంటుంది ఈ కథని ముందుగానే. ఈ పద్యంలోనే అనేకమైనటువంటివి ప్రథమ స్కంధంలో ప్రస్తావించి ఉన్నాను ఆయన. ఆ దివ్యమైనటువంటి పద్యంలో ఆరవ దళమే శ్రీకృష్ణుని గురించి మహానందంగనాడింభకున్ అంటే దశమ స్కంధాన్ని అందలి శ్రీకృష్ణుని యొక్క లీలా విశేషాలు అభివ్యక్తం చేస్తుంది. ఆనంద స్వరూపిణి అయినటువంటి నందగోపుని యొక్క ఇల్లాలు యశోదమ్మ ఒడిలో మహానుభావుడు ఆనంద స్వరూపిణి అయినటువంటి నంద గోపుని ఇల్లాలు అయినటువంటి యశోదమ్మ ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నటువంటి నల్ల నయ్యను నేను ధ్యానిస్తున్నాను అన్నాడు ఆయన. బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల బాలగోపాల నందగోపాల ఆనందగోపాల నందగోపాల ఆనందగోపాల బాలగోపాల స్వామి బాలగోపాల. మహానుభావుడు అల్లారు ముద్దుగా ఆ యశోదా కిషోరుడు సామాన్యుడా? ఆ యశోదా కిషోరుడు సామాన్యుడు కాదు. ఏమాత్రము ఏమరపాటు లేకుండా ఎల్లవేళలా చల్లగా పాలించేటువంటి వాడు. చల్లనయ్య నల్లనయ్య. ఆనంద పారవశ్యంతో ప్రసన్నులైనటువంటి భక్తుల ప్రార్థనలను ఆలకించి లాలించి వినేటువంటి మహానుభావుడు. నిరంకుశులైనటువంటి నిశాచరుల యొక్క ఔద్ధత్యాన్ని నిర్మూలించినటువంటి వాడు. రాక్షస సంహారం అంటారన్నమాట. నిరంకుశులైనటువంటి నిశాచరుల యొక్క ఔద్ధత్యాన్ని నిర్మూలించినటువంటి వాడు. అలాగే కన్న తల్లి ఒడిలో వయ్యారంగా కూర్చున్న ఆ చిన్ని కన్నయ్య ఒక్క మాటు అలా కన్నెత్తి చూస్తే చాలు, ఎన్నెన్నో బ్రహ్మాండ భాండాలు ఆ చూపులు రూపులు దిద్దుకుంటూ ఉంటాయి. శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని సహృదయ హృదయంగంగా సంస్కృతంలో మహాకవులు వర్ణించారు. శుభాకృతులైనటువంటి ఆ కృతులలో శుభాకృతులైనటువంటి ఆ కృతులలో ఆకృతులలో శ్రీకృష్ణుని ఆకృతిని ఆ కృతులలో శ్రీకృష్ణుని యొక్క ఆకృతిని ఆ కృతులలో జయదేవుని గీత గోవిందం, లీలాశుకుని యొక్క శ్రీకృష్ణ కర్ణామృతం, నారాయణ తీర్థుల వారి యొక్క కృష్ణలీలా తరంగిణి ప్రధానంగా పేర్కొనబడినటువంటివి. మీకు లీలాశుకుని యొక్క కృష్ణ కర్ణామృతంలో ఒక దివ్యమైనటువంటి మాట వినిపిస్తాను. ముకుందమాల కూడా బాగుంటుంది కులశేఖరుడు. కృష్ణ కర్ణామృతంలో అందరికీ తెలిసిన శ్లోకం. ఓహో, ఈ శ్లోకం దాంట్లో దాని లీలాశుకుల వారు కస్తూరీ తిలకం కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీం గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతంలో అత్యద్భుతంగా వర్ణించారు. అట్టి పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి శ్రీకృష్ణుని యొక్క దివ్యలీలను దశమస్కంధంలో మనం రోజూ విని ఆ పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహాన్ని మనం పొంది ధన్యులమవుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.
Bhagavatham Shri Bhagavatam.
Please subscribe to our YouTube channel.